జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన సత్తెనపల్లి నియోజకవర్గం రావడం మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వాన్ని, అవినీతి ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని పారద్రోలి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం కంకణం కట్టుకొని రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. శాసనసభ్యుడిగా నేను, పార్లమెంటు సభ్యుడిగా కృష్ణదేవరాయలు గారు మరి పోటీ చేస్తున్నాం. మమ్మల్ని గెలిపించడానికి చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ సత్తెనపల్లి నియోజకవర్గం వచ్చినందుకు సత్తెనపల్లి నియోజకవర్గం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.